ఈ మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని మహాగొప్ప కృపను బట్టి రెండు వేల ఇరవై ఐదు పదకొండు నెల ఆరో తారీఖు నేను మాట్లాడుతున్నాను. దేవుని కృపను బట్టి ఈరోజు మాట్లాడటానికి మొదటి కారణం ఏంటంటే, యాభై ఒక్క రోజు ఉపవాస ప్రార్థన ఈ రోజుకి ఆరో రోజు వచ్చినది. అలాగనే రేపు ఏడో తారీఖు కనుక ఆన్లైన్ ప్రార్థన ఉంది. సంపూర్ణరాత్రి స్వస్థ ఆరాధన జరుగుతుంది. రోగులుగా ఉన్నవారు, సమాధానముగా లేనివారు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా రండి, దేవుని వాక్యం విని సమాధానం పొందండి, దేవుని కృప ద్వారాగా స్వస్థత పొందండి. అలాగనే మన కుటుంబాన్ని మనం ఎలా కట్టుకోవాలి, మన కుటుంబంతో మనము సక్రమంగా ఎట్లా ఉండాలి, సంతోషంగా ఎలా ఉండాలి అనే వాక్యాన్ని చెప్పబోతున్నాను. రండి, దేవుని వాక్యం విని మేలు పొందుతారని ఆశిస్తున్నాను. ఎక్కడ ఏంటి అంటే, మరి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం చింతల చెరువు గ్రామం. అందరు రండి. ఈ మాటలు మీకు అందుబాటులోకి వస్తే మీ స్నేహితులకు కూడా షేర్ చేసి పంపించి అందరూ ఆహ్వానించండి. దేవునికి మహిమ ఘనత కలుగును గాక. అందరికీ వందనాలు. Praise lord.